హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Groww యాప్లో సిల్వర్ ఈటీఎఫ్ను ఎలా కొనాలో స్టెప్ బై స్టెప్గా తెలుసుకోబోతున్నాము. మీరు సిల్వర్ను ఫిజికల్గా కొనకుండా డిజిటల్గా అంటే ఈటీఎఫ్ రూపంలో సులభంగా మీరైతే కొనొచ్చు. ఈటీఎఫ్ అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్. సో ఈ సిల్వర్ ఈటీఎఫ్ అంటే సిల్వర్ ధరలను ట్రాక్ చేసే ఒక ఫండ్. సో ఇది మీరు స్టాక్ ఎక్స్చేంజ్లో మీరైతే కొనుక్కోవచ్చు. ఇవి కూడా మీకు రెగ్యులర్ స్టాక్స్ లాగా స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అవుతాయి. సో దీనికి ఏంటంటే మీరు స్టాక్ మార్కెట్ టైమింగ్స్ అంటే nine fifteen to three thirty P M ఈ టైమింగ్స్లో మీరైతే ఈ సిల్వర్ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేయవచ్చు, అంటే బై ఆర్ సెల్ అనేది చేసుకోవచ్చు. సో ఈ Groww యాప్లో మీరు ఈ సిల్వర్ ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా simple process. Stock market investment కాబట్టి మీకు డీమ్యాట్ అకౌంట్ అనేది ఉండాలి. సో మీకు డీమ్యాట్ అకౌంట్ లేకపోతే కనుక ముందుగా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వన్స్ మీరు Groww యాప్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే ఈ స్టాక్స్ పేజ్లో ఉంటారో, సో ఈ స్టాక్స్లో ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఇక్కడ ఎక్స్ప్లోర్ సెక్షన్లో కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకు ఇక్కడ ప్రోడక్ట్స్ అండ్ టూల్స్ కనిపిస్తుంది. సో ఈ ప్రోడక్ట్స్ అండ్ టూల్స్లో ఈటీఎఫ్ దీని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఈటీఎఫ్ మీద క్లిక్ చేయగానే మీకు గ్రోలో అవైలబుల్గా ఉన్న ఈటీఎఫ్స్ అన్నీ gold, silver and any other metal E D F E T Fs అన్నీ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. సో ఇప్పుడు మనం ఓన్లీ సిల్వర్ ఈటీఎఫ్స్ చూద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఈ కార్నర్లో ఉన్న దాని మీద క్లిక్ చేద్దాం. మెనూ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఫిల్టర్స్ ఓపెన్ అవుతాయి. సో ఇందులో ఈ కేటగిరీలో మనము కమాడిటీ మీద క్లిక్ చేయాలి. సో వన్స్ కమాడిటీని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి గోల్డ్, సిల్వర్ రెండు సెలెక్ట్ అయి ఉన్నాయి. సో ఓన్లీ సిల్వర్ చూద్దాం అనుకుంటున్నాం కాబట్టి మనము గోల్డ్ని డిజేబుల్ చేద్దాము. సో ఇక్కడ మళ్ళీ అప్లై మీద క్లిక్ చేస్తే కనుక మీకు మీ ఫిల్టర్స్ అప్లై అవుతాయి. సో ఇప్పుడు చూసారు కదా, మనకి ఓన్లీ సిల్వర్ ఈటీఎఫ్సే డిస్ప్లే అవుతున్నాయి. సో ఇందులో మీరు ఏ సిల్వర్ ఈటీఎఫ్ మీకు బెనిఫిషియల్గా ఉంటుంది అనుకుంటే కనుక దాన్ని మీరు సెలెక్ట్ చేసి దాంట్లో మీరైతే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి మార్కెట్ ప్రైస్ అనేది అయితే ఇక్కడ మీకు ఫస్ట్ ఈ పేజ్లోనే చూడగలరు. సో వన్ డే యొక్క మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది అనేసి. అలాగే దాని మీద ఇక్కడ మనం మళ్ళీ క్లిక్ చేస్తే ఎన్ఏవి అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి క్లిక్ చేస్తే వన్ ఇయర్ రిటర్న్స్ ఎలాగున్నాయనేవి కూడా మీరు ఇక్కడే చూడవచ్చు. సో ఈ వన్ ఇయర్ రిటర్న్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో నెక్స్ట్ వచ్చి వాల్యూమ్, ఎంత వాల్యూమ్ ట్రేడ్ అయ్యింది ఈ రోజు అనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఈ ఫ్యాక్టర్స్ అన్నీ చూసుకుని అప్పుడు మీకు ఏ సిల్వర్ ఈటీఎఫ్ మీకు బెనిఫిషియల్గా ఉంటుంది అనుకుంటున్నారో దాంట్లో మీరైతే ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ర్యాండమ్గా ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. సో మీరు సెలెక్ట్ చేసిన ఈటీఎఫ్ మీకు ఓపెన్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఎన్ఏవి అనేది కనిపిస్తుంది. సో అప్పుడు పర్టికులర్ టైంలో మీరు చూస్తున్న టైంలో ప్రైస్ ఎంత అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు చార్ట్స్లో కూడా one day, one week, one month అలాగే త్రీ మంత్స్లో ఎలాగా ఈ ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ ఉందనేది కూడా మీరు చార్ట్లో చూసుకోవచ్చు. టుడేస్లో టుడేస్ హై కూడా మీకు కనిపిస్తాయి. అలాగే fifty two week లో లాస్ట్ ఫిఫ్టీ టూ వీక్స్లో అంటే లాస్ట్ వన్ ఇయర్లో ఎంత హై ఉంది, ఎంత లో ఉంది, అలాగే ప్రీవియస్ ఓపెన్ ఏంటి, ఓపెన్ ఈరోజు ఓపెన్ ఏంటి, previous close, volume, lower circuit, upper circuit అన్నీ మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో అవన్నీ కూడా మీరు స్టడీ చేసుకోవచ్చు. సో అలాగే రిటర్న్స్ ఎలాగున్నాయి, సో ఈ ఫండ్ రిటర్న్స్ మనకి లాస్ట్ వన్ ఇయర్లో, త్రీ ఇయర్లో అండ్ ఫైవ్ ఇయర్స్లో ఎలాగున్నాయి, సో ర్యాంక్ ఇన్ కేటగిరీ అనేది కూడా మీరు చూడొచ్చు. సో ఇది కూడా ఒక ఫండ్స్ కాబట్టి దీనికి ఏంటంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ అనేది కూడా మీరు చూడొచ్చు. అలాగే ఎక్స్పెన్స్ రేషియో ఎంత ఉందనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఫండ్స్ కాబట్టి దీనికి మీకు రెగ్యులర్ స్టాక్స్కి అయితే మీకు ఎక్స్పెన్స్ రేషియో ఉండదు, కానీ ఇవి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కాబట్టి దీనికి ఎక్స్పెన్స్ రేషియో అనేది అప్లై అవుతుంది. So as far as possible expense ratio zero point two to zero point six మధ్యలో ఉండేలా చూసుకోండి. అదర్వైజ్ మీకు ఎక్కువ అమౌంట్ అనేది మీరు ఫండ్ మేనేజర్కి పే చేస్తారు. అలాగే సిమిలర్ ఈటీఎఫ్స్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి కింద. సో ఇప్పుడు మనము ఎలా బై చేయాలో చూద్దాము. సో సింపుల్గా ఈ బై అనే దాని మీద మనము క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీరు డెలివరీలో బై చేయాలనుకుంటున్నారా, ఇంట్రాడే అనేది కూడా మీకు ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. So delivery or intraday. So డెలివరీలో by చేసేటప్పుడు డెలివరీ సెలెక్ట్ చేయండి. క్వాంటిటీలో కూడా ఎన్ఎస్సి are BSc కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఎంత క్వాంటిటీ కొనాలనుకుంటున్నారో ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ నేను క్వాంటిటీ వన్ ఎంటర్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ మీరైతే కొనుక్కోవచ్చు. సో అలాగే మనకి ప్రైస్ పెట్టేటప్పుడు కూడా మీకు market price or limit price పెట్టే అవకాశం ఉంటుంది. మార్కెట్ ప్రైస్ సెలెక్ట్ చేస్తే కనుక మార్కెట్లో ప్రస్తుతం ఉన్న ప్రైస్ ఏదైతే ఉందో సో అది ఇక్కడ మీకు కనిపిస్తుంది. దానికి మీ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. అదే లిమిట్ పెట్టుకుంటే కనుక మీకు లిమిట్ సెట్ చేసుకోవచ్చు. ఆ పర్టికులర్ ప్రైస్కి రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ఎక్స్చేంజ్కి వెళ్తుంది అండ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇక్కడ మీకు లిమిట్ పెట్టాలంటే కనుక ఇక్కడ లిమిట్ సెలెక్ట్ చేసి ఇక్కడ మీరు ఒక లిమిట్ ప్రైస్ అనేది అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఉదాహరణకి వన్ ఎయిటీ త్రీ అని పెట్టాను. సో ఇక్కడ మనము లిమిట్ ప్రైస్ పెట్టుకుని బై అనేసి క్లిక్ చేసామంటే కనుక ఇక్కడ బై ఆర్డర్ ప్లేస్డ్ అనేసి వస్తుంది. సో ఇక్కడ మీద ఏదైతే క్వాంటిటీ ఉందో వన్ క్వాంటిటీ చేశాను కాబట్టి సో ఆర్డర్ డీటెయిల్స్లో కూడా మీరు చూసుకోవచ్చు. బట్ ఇక్కడ మనం ఆర్డర్ ప్లేస్ చేసాం కానీ ఆర్డర్ ఎగ్జిక్యూషన్ అవైటెడ్, ఎందుకంటే మనం ఇంకా ఆ లిమిట్ ప్రైస్కి రీచ్ అవ్వలేదు కాబట్టి మీ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవ్వదు. సో మీకు ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవ్వాలంటే కనుక మీరు మార్కెట్ ప్రైస్కి పెట్టుకుంటే వెంటనే మీ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో అలాంటప్పుడు మీరు ఈ మాడిఫై ద్వారా మీరు మీ ఆర్డర్ని మాడిఫై చేసుకోవచ్చు. సో మాడిఫై ఆర్డర్ అనగానే మనకి ఇక్కడ మళ్ళీ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఏదైతే మనము ప్రైస్ని మార్కెట్కి మార్చేద్దాము. సో ఇక్కడ మనం మాడిఫై బై అనేసి మళ్ళీ సెలెక్ట్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే ఉందో మీ ఆర్డర్ మాడిఫై అయింది. సో ఇక్కడ మనం మళ్ళీ డన్ అని చెప్దాము. ఆర్డర్ మాడిఫై చేయగానే మనకి ఇక్కడ మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయింది. సో మీరు ఆర్డర్స్ పేజ్లోకి వెళ్తే కనుక ఇక్కడ ఈ ఆర్డర్స్లోకి వెళ్తే మీరు ఇప్పుడు ప్లేస్ చేసిన ఆర్డర్ ఏదైతే ఉందో అది ఇక్కడ మీరు చూసుకోగలరు. మీరు ఇన్వెస్ట్ చేసిన ఈటీఎఫ్స్ యొక్క పర్ఫార్మెన్స్ చూడాలంటే కనుక మళ్ళీ మీరు ఈ హోల్డింగ్స్లోకి వెళ్తే కనుక మీరు చూడవచ్చు. సో ఏదైతే సిల్వర్ బీస్ ఇప్పుడే మనం పెట్టాం కదా, సో దాని మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ మీకు హోల్డింగ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. సో ఏదైతే ఇప్పుడే మనం ఇన్వెస్ట్ చేసిన సిల్వర్ బీస్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో వన్ షేర్ అయితే మనం తీసుకున్నాం కదా. సో అలాగే దాని రిటర్న్స్ ఎలాగున్నాయి అనేది కూడా, కరెంట్ ఎంత ఇన్వెస్టెడ్ మీరు చేసినప్పుడు ఎంత, తర్వాత దాని కరెంట్ ప్రైస్ ఎంత, అలాగే మార్కెట్ ప్రైస్లో ఇన్వెస్ట్ చేసాం, సో యావరేజ్ ప్రైస్ ఇవన్నీ. అలాగే మీకు ఇక్కడ ఆర్డర్ హిస్టరీ అనేది కూడా కనిపిస్తుంది. సో ఈ ఆర్డర్ హిస్టరీలో కూడా మీరు వెళ్ళొచ్చు. సో మనం డెలివరీ ద్వారా ఈ ఆర్డర్ ప్లేస్ చేసాం కాబట్టి ఇది మీకు కావాల్సినంత కాలం దీన్ని హోల్డ్ చేసుకుని మీకు ఎప్పుడైతే మీకు లాభాలు వస్తున్నాయి అనుకున్నారో అప్పుడు దాన్ని అమ్మేయచ్చు. మీరు ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు, రెగ్యులర్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏదైతే మీకు బ్రోకరేజ్ అలాగే ఎస్టీటీ ఇవన్నీ అప్లై అవుతాయో, so SEBI turn over fees ఇలాంటి ట్యాక్సెస్ మరి మిగిలిన ట్యాక్సెస్ అన్నీ కూడా మీకు ఈటీఎఫ్స్లో కూడా అవి అప్లై అవుతాయి. సిల్వర్ ప్రైసెస్ ఒక్కొక్క రోజులో ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు ఇది షార్ట్ టర్మ్లో మీకు వాలటైల్గా ఉండొచ్చు, కానీ లాంగ్ టర్మ్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు స్టెబిలిటీ అనేది అయితే వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ మనం సింపుల్ స్టెప్స్తో Groww యాప్లో సిల్వర్ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే కనుక.